tirupati రూరల్ చిగురువాడ గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాలు తోటోత్సవం, రథోత్సవంతో ఘనంగా ముగిసినట్లు ఆలయ అర్చకులు పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడు కూడా శ్రీరామనవమి అనంతరం గ్రామంలో ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా మంగళవారం సీత లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. గ్రామంలోని ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ మొదటి రోజు కళ్యాణం, రెండవ రోజు పట్టాభిషేకం అర్చకులచే అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, నేడు తోటోత్సవంతో ఉత్సవాలు ఘనంగా పరిసమాప్తమయ్యాయని, గ్రామంలోని ప్రజలు, భక్తులు ఆనందోత్సాహాల నడుమ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగిందని, ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరిగేందుకు కృషి చేసిన గ్రామ పెద్దలకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అంతకుముందు స్వామివారి ప్రసాదాలను భక్తులకు అందజేసి భక్తిని చాటుకున్నారు.
చిగురువాడ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సుదర్శన సహిత ప్రసన్న ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నవానికంగా ఉత్సవాలు జరగడం యథావిధిగా ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఆనవాయితీ ప్రకారం నవమి నుంచి ఉత్సవాలు ప్రారంభమై గ్రామంలో ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుండి ఉభయాలు స్వామివారికి నివేదన, అలంకార నిమిత్తం అన్నీ కూడా వారి వారి ఇంటి వద్ద నుండి స్వామివారికి విశేషంగా ఇవ్వడం ప్రతిరోజు ఆనవాయితీగా జరుగుతుంది. స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం పరంపరగా వస్తున్నట్టు విధానంతో కళ్యాణాన్ని మొట్టమొదటిగా కళ్యాణంతో స్వామివారి యొక్క ఉత్సవం ప్రారంభమవుతుంది. ఈ పట్టాభిషేక అనంతరం ఆనందదాయకంగా గ్రామమంతా కూడా ఉత్సవంతో వసంతోత్సవాన్ని వసంతాలు జల్లుకుంటూ స్వామివారి తిరువీధుల్లో వేంచేపి చేస్తుంటే అందరూ కూడా వసంతాలు జల్లుకొని రంగులంతా కూడా పూసుకుని ఆనందదాయకంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది.